తిరుపతి లడ్డూ వ్యవహారానికి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు మాట్లాడిన మాటలు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి హోదాతో ఉన్న మంత్రి పవన్ కళ్యాణ్ గారు తాను మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ న్యాయవాదులు ద్విసభ్య ధర్మాసనం ముందు ప్రస్తావిస్తే రాజకీయ డ్రామాలు కట్టిపెట్టండి అన్న కమెంట్ చేశారు. రాజకీయాలకు మతాన్ని దేవుడిని దూరంగా ఉంచండి అన్నారు. ఈ సీరియస్గానే కమెంట్ చేశారు, రాజకీయాలకు మతాన్ని దేవుడిని దూరంగా ఉంచండి అని. సో ఈ మధ్య కొత్త బిచ్చగాళ్ళు, కొత్త బిచ్చగాడు పొద్దురడు అన్నట్టు ఈ మధ్య కొందరు కొత్త బిచ్చగాళ్ళు ప్రదర్శిస్తున్న ఉన్మాదానికి సుప్రీంకోర్టు ఇచ్చే ఇలాంటి వార్నింగ్స్ సరిపోతాయా? ఇలాంటి వార్నింగ్స్ అవసరం అనుకుంటే మాకు ప్రత్యేక కోర్టులు కావాలని చెప్పి అడిగేలా ఉన్నారు. కొత్త పిచ్చగాడు పొద్దురడు అంటారు కదా, అట్లా కొత్తగా మాకు కోర్టులు కూడా కావాలని చెప్పి నేను ఆశ్చర్యం లేదేమో, నోటికి ఏదైతే అది మాట్లాడమే కదా. అయినా ఆంధ్రప్రదేశ్లో దేవుడితో రాజకీయం చేసిన వాళ్ళు, మతంతో రాజకీయం చేయాలనుకుంటున్న ఈ కొత్త బిచ్చగాళ్ళు కొందరు, ఇటువంటి వాళ్ళ వ్యాఖ్యలకు అద్దు పద్దు లేకుండా చివరికి దేవుని ప్రసాదాన్ని కూడా వాడుకుంటూ ఉంటే, నిబంధనలు ఉల్లంఘిస్తూ ఉంటే, చట్టాలు ఉల్లంఘిస్తూ ఉంటే, రాజ్యాంగ వ్యవస్థల మీద బరి తెగించి అటాక్ చేసే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటే, మరి ఉన్మాదంతో రంకెలేస్తున్న ఇటువంటి వాళ్లకు సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి చిన్నపాటి స్వీట్ వార్నింగ్ సరిపోతుందా? యాక్చువల్గా పెద్ద వార్నింగే, కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు వ్యాఖ్యలు కనుక కన్సిడర్ చేసే పరిస్థితి లేనంత స్థాయికి వీళ్ళు ఎగబాకినాం అంటూ ఉన్నారు, దిగజారిపోయారు కదా అంటూ ఉన్నాను. అని పైపెచ్చు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్లకు చట్టాలు అర్థం కావు, నిబంధనలు అర్థం కావు, వ్యవస్థలు అర్థం కాదు, రాజ్యాంగము అర్థం కాదు. ఆ పేపర్లు ఎవరు రాసిస్తే వాళ్ళ డైరెక్టర్ల నుంచి వచ్చిన దాని ప్రకారం ఆ స్క్రిప్ట్ చూసి చదివేయడమే. ఆ చదివేసే టైంలో ఇది ఆవేశపూరితమైన స్క్రిప్ట్ బాబు, ఫుల్ ఎమోషన్ పండాలి బాబు అంటే మధ్యలో ఊగడం అరవడాలు ఉంటాయి. ఎవడైనా ప్రపంచంలో అరే పాపం పాకిస్తాన్ పరిస్థితి చూడరా దారుణంగా ఉంది, ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి చూడరా దారుణంగా ఉంది, బంగ్లాదేశ్ పరిస్థితి చూడరా దారుణంగా ఉంది, అటువంటి పరిస్థితి వద్దు ఏ దేశానికి అని చెప్పి ప్రపంచంలో చర్చ జరుగుతూ ఉంటే ఏనేంట్రా బాబు అంటే పాకిస్తాన్ చూడండి, బంగ్లాదేశ్ చూడండి, ఆఫ్ఘనిస్తాన్ చూడండి అంటాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఏమన్నా వీళ్ళకు ఓట్లు వేయలేదని చెప్పి ఏమన్నా నమ్మకం ఉందేమో ఇంకా నాకు అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద చెప్పలేని కసి ఏమైనా ఉందేమో, వాళ్ళ మీద కసి తీర్చుకోవాలనుకుంటున్నారేమో నాకు అర్థం కావట్లేదు. ఎవడైనా పాకిస్తాన్ లాగా ఉండాలి, బంగ్లాదేశ్ లాగా ఉండాలి, ఆఫ్ఘనిస్తాన్ లాగా ఉండాలని చెప్పి బుద్ధున్నాడు ఏమైనా చెబుతాడా? భారతదేశం మీద పీకల దాకా కోపం అన్నాడు.
మన దేశానికి వాళ్లకు నక్కకు నాగలోకానికి అన్న తేడా కానీ చిన్నదే అయిపోతుందేమో. జీవన విధానాలు చూసుకున్నా, ఏ విధంగా చూసుకున్నా, బలమైన ప్రజాస్వామ్యం నుంచి మొదలుపెట్టిన జీవన విధానాల నుంచి ఆర్థికంగా ఏ విధంగా చూసుకున్నా కూడా పోయిపోవా. ఇప్పుడు అమెరికా చూడు ఎట్లుందో, బ్రిటన్ చూడు ఎట్లుందో, సింగపూర్ చూడు ఎట్లుందో అనాలి. పాకిస్తాన్ చూడండి, బంగ్లాదేశ్ చూడండి, ఇది ఈ ఉన్మాదం ఏంట్రా అయ్యా? ఎన్ని రోజులు రా బాబు ఈ కొత్త దేశము? జనాల్ని ఎందుకు నాశనం చేసి కంకణం కట్టుకుంటావు? ఎన్ని రోజులు ఈ కొత్త దేశం ఇంతకు? ఇంకా మళ్ళీ ఇంకేదైనా పాత్ర, కొత్త పాత్ర రావాలా? మళ్ళీ ఇంకెవడన్నా డైరెక్టర్ రావాలి. ఈ పాత్ర అయిపోయిందిలే, ఆ బట్టలు ఉతికేసి పక్కన ఆయన దగ్గర సూట్ కేసులో పెట్టి ఇప్పుడు ఇంకో కొత్త బట్టలు ఇచ్చి అప్పుడు ఆ పాత్ర పోషించమనాలి. యాక్చువల్గా ఇటువంటి పొలిటికల్ ఉన్మాదులకు సుప్రీంకోర్టు చాలా సీరియస్గానే చెప్పాలి. సరే, వాళ్ళు కూడా కాసింత స్వీట్గానే స్మూత్గానే చెబుతూ పోతారు. ప్రతిసారి ఆవేశాన్ని అయితే ప్రదర్శించలేరు కదా. సుప్రీంకోర్టు ఒక మాట అన్ననే వీళ్ళకి అర్థం కావాలి. అని అర్థం చేసుకునే కెపాసిటీలో కూడా లేని ఇటువంటి పొలిటికల్ ఉన్మాదులకు సుప్రీంకోర్టు ఇచ్చే స్వీట్ వార్నింగ్లు ఎంతవరకు ఎక్కుతాయో తెలియదు. చూద్దాం.